స్థానిక గోదావరిఖని చౌరస్తాలో సిపిఐఎంఎల్ ప్రజాపంథా పీడీఎస్యు తెలంగాణ సామాజిక ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఐఎఫ్టియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో central university P H D scholar Vemula Rohit ఎనిమిదవ వర్ధంతిని స్థానిక గోదావరిఖని చౌరస్తాలో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు జూపాక శ్రీనివాస్, తోకల రమేష్, క్రాంతి కుమార్, పులిపాక రాజ్ కుమార్ మాట్లాడుతూ యూనివర్సిటీ స్థాయిలోనే కుల వివక్షత ఎదుర్కొంటూ మనువాద చేతులలో అసువులు బాసి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న నేటికి కులము మతము పేరుతో రాజకీయ నాయకులు ప్రజలను విభజిస్తూ ఓట్లు అడుక్కుంటున్నారన్నారు. మోడీ ప్రభుత్వం అయితే అయోధ్య రామ మందిరం పేరుతోటే మరింత మతోన్మాదాన్ని గడప గడపకు పంపించే విధంగా అక్షింతలు ఇంటింటికి పంపుతూ ప్రజల మధ్య తీవ్ర వివక్షతకు లేపుతున్నారన్నారు. విద్యా వ్యవస్థలో కూడా నూతన విద్యా విధానం పేరుతోటి కార్పొరేట్, ప్రైవేటు, విదేశీ యూనివర్సిటీలు మన దేశంలోకి వచ్చే విధంగా కార్పొరేట్ వ్యవస్థకు స్వాగతం పలుకుతున్నారు. దళితులను కింది వర్గాలకు విద్య అందకుండా చేయటం కోసం విద్యా విధానాన్ని సమూలంగా మారుస్తున్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థకు బడ్జెట్ కేటాయించకుండా యూనివర్సిటీలలో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులు వేసి పోస్టులు భర్తీ చేయకుండా కనీసం బడ్జెట్ కూడా కేటాయించకుండా నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే పేద వర్గాలు మాత్రమే ఉన్నత విద్యకు వస్తుంటే ఈ విద్యార్థులను కూడా ఉన్నత విద్యకు దూరం చేసే విధంగా కుట్ర పన్నుతున్నారు. అందులో భాగంగానే సెంట్రల్ యూనివర్సిటీలో వేముల రోహిత్కు రావాల్సిన స్కాలర్షిప్ ఇవ్వకుండా ఒక దళిత విద్యార్థి పేరుతోటి అనేక ఆంక్షలు విధించి వీసీ అప్పారావు గారు వేధించడంతో వేముల రోహిత్ ఎనిమిది సంవత్సరాల క్రితం వెలివాడ వేసుకొని ఒక యూనివర్సిటీ కేంద్రాల్లో ఆత్మహత్య చేసుకోవటం అంటే సిగ్గుచేటు అన్నారు. ఇప్పటికైనా కుల మత రాజకీయాలపైన ప్రజాస్వామ్యవాదులు, విద్యార్థి యువజన సంఘాలు ఐక్యంగా పోరాడవలసిన అవసరం ఉందని పిలుపునిచ్చారు.
వేముల రోహిత్ అనేటువంటి విద్యార్థి ఈ కుల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి అమరుడు కావడం జరిగింది. నేటికి ఎనిమిదవ వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు వేముల రోహిత్ను స్మరించుకోవడం అంటే ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా మనం పోరాడడం. ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా మనం అంతా కూడా పోరాడినప్పుడే వేముల రోహిత్కు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. నేడు భారతదేశంలో అయోధ్య రామాలయం పేరుతోటి మోడీ ప్రభుత్వం మతోన్మాద చర్యలను మరింత వేగవంతం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నది. ఇంటింటికి అక్షింతల పేరుతోటి మోడీ ఈ యొక్క చర్యలకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశానికి కావాల్సింది బడులు కానీ గుడులు కాదు అనేటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి.
పిహెచ్డి చేస్తున్న వేముల రోహిత్ ఆ రోజు యూనివర్సిటీలో ఉన్న సమస్యలపైన, అనేక సమస్యలపైన విద్యార్థి ఉద్యమాలు నిర్వహించాడు. అక్కడ ఉన్న వీసీ అప్పారావు ఒక మనుధర్మ శాస్త్ర విధానాన్ని అమలు చేస్తున్న క్రమాన్ని తన వ్యతిరేకించాడు. వ్యతిరేకించినందుకే వెలివాడకు పంపించాడు.
రెస్టికేషన్ చేశాడు. అనేక ఆంక్షలు పెట్టి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ రాకుండా ఇబ్బంది పెట్టి రూములకు బయటికి పంపితే దాన్ని వ్యతిరేకిస్తూ బయటకు వచ్చి దీక్షలు చేస్తున్న క్రమంలో ఇంకా కూడా కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ కూడా వేముల రోహిత్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆత్మహత్య కారణం కావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా అనేక ఆందోళనలు జరిగాయి. కుల మతాలకు వ్యతిరేకంగా ఒక యూనివర్సిటీలు అధ్యయనం చేస్తున్న విద్యార్థుల పైన ఇలాంటి వివక్ష ఉండకూడదని ఢిల్లీ దాకా పోరాటం విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా చేశాము. అయినా ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా, ఎనిమిదో వర్ధంతి జరుగుతున్నా యూనివర్సిటీలలో అదే జరుగుతుంది. మరో పక్క నూతన విద్యా విధానం తీసుకొచ్చి విదేశీ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు ఉన్న విద్యను కూడా అప్పచెప్పి పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారు. కులాన్ని మతాన్ని ఇంకా పెంచి పోషిస్తున్నారు. ఎన్ని సంవత్సరాలుగా వేముల రోహిత్ వర్ధంతి సభ జరుపుకుంటున్నామంటే దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ప్రైవేటు యూనివర్సిటీలకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం ఉంది. కులము మతం పేరుతోటి రాజకీయాలు చేస్తున్న మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ వైపు యువత ప్రజలు అందరూ కూడా ముందుకు పోవాలని, కుల మతాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, అందరికీ ఉచిత విద్య రావాలని, ప్రైవేటు విదేశీ యూనివర్సిటీలకు వ్యతిరేకంగా పోరాటం చేద్దామని అదే వేముల రోహిత్కు నివాళులు అర్పిస్తూ అర్పించినట్టుగాని ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా జిల్లా నాయకులు గుమ్మడి వెంకన్న, వేముల లక్ష్మణ్, గుడ్ల మల్లికార్జున్, సమాజ్ సల్మాన్ పాల్గొన్నారు.